Hi, hello, welcome to GRTV Health channel. చలికాలంలో మహిళల్లో అధికంగా జుట్టు రాలడం వెనుక ఉన్న ప్రధాన కారణాలు ఇవే. జుట్టు రాలడం సహజమే అయినప్పటికీ శీతాకాలంలో ఈ జుట్టు రాలడం మరింత ఎక్కువగా ఉంటుందని మీకు తెలుసా? అవును, శీతాకాలంలో మహిళల్లో జుట్టు రాలడం సాధారణం కంటే మరింత ఎక్కువగా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. కాలానుగుణంగా వచ్చే మార్పులతో పాటు జీవనశైలిలో వచ్చే మార్పులు కాలంగా ఇలా జరుగుతుందని నిపుణులు అంటున్నారు. శీతాకాలంలో గాలిలో తేమ తక్కువగా ఉంటుంది. ఇది తల చర్మాన్ని పొడిగా మారుస్తుంది. దీంతో చర్మం బిగుతుగా, దురదగా అనిపిస్తుంది. తల చర్మం అనారోగ్యంగా ఉండటం వల్ల జుట్టు మూలాలు బలహీనంగా తయారవుతాయి. దీనివల్ల జుట్టు విరిగిపోవడం, జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుంది. రక్త ప్రసరణ ప్రభావం. అంతేకాకుండా చలికాలంలో రక్త ప్రసరణ కూడా ప్రభావితం అవుతుంది. శరీరం ఇతర అవయవాలను వెచ్చగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. దీంతో తలకు రక్త ప్రసరణ తగ్గుతుంది. జుట్టు కుదుళ్లకు రక్తం, ఆక్సిజన్, పోషకాల ప్రసరణ తగ్గడం వల్ల జుట్టు బలహీనంగా మారడంతో పాటు జుట్టు పెరుగుదల కూడా మందగిస్తుంది. వీటితో చలికాలంలో మనం అనుసరించే కొన్ని పద్ధతుల వల్ల కూడా జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. చలికాలంలో సహజంగానే మనం వేడి నీటితో స్నానం చేస్తాం. తల స్నానం వేడి నీటితో చేయడం వల్ల తలపై ఉండే సహజ నూనెలు తొలగిపోతాయి. అలాగే జుట్టును తరచుగా బ్లోరైడ్ చేయడం వల్ల జుట్టు పొడిబారుతుంది. జుట్టు పొడిబారడం వల్ల జుట్టు ఎక్కువగా విరిగిపోతుంది. నీటిని తక్కువగా తాగడం. అదేవిధంగా చలికాలంలో చాలామంది నీటిని తక్కువగా తాగుతారు. దీంతో శరీరం నిర్జలీకరణకి గురి అవుతుంది. ఇది జుట్టు బలాన్ని, మెరుగును తగ్గిస్తుంది. జుట్టు రాలడం అనేది కాలానుగుణంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. వేసవి ముగిసిన కొన్ని నెలల తరువాత జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఫలితంగా చలికాలంలో జుట్టు రాలడం ఎక్కువగా ఉంటుంది. పొడి వాతావరణం, బలహీనమైన కుదుళ్లు, కాలం మారడం వల్ల జుట్టు రాలడం మరింత ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చలికాలంలో కొందరు సీజనల్ ఎఫెక్టివ్ డిజాస్టర్కు గురి అవుతారు. దీంతో ఒత్తిడి పెరిగి జుట్టు ఎక్కువగా రాలుతుంది. హార్మోన్ మార్పులు. అంతేకాకుండా మహిళల్లో వచ్చే హార్మోన్ మార్పులు, థైరాయిడ్ సమస్య, PCOS వంటి సమస్యలతో బాధపడే వారిలో జుట్టు రాలడం మరింత ఎక్కువగా ఉంటుంది. అలాగే జుట్టును ఎక్కువగా కడగడం, కఠినమైన షాంపూలు వాడటం వల్ల కూడా జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. ఇలా అనేక కారణాల వల్ల చలికాలంలో మహిళల్లో జుట్టు ఎక్కువగా రాలిపోతుందని వైద్యులు చెబుతున్నారు. చలికాలంలో జుట్టు ఎక్కువగా రాలడం తాత్కాలికమే అయినప్పటికీ తల చర్మాన్ని సంరక్షించుకోవడం, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం వల్ల చలికాలంలో జుట్టు రాలడాన్ని తగ్గించుకోవచ్చని చెబుతున్నారు నిపుణులు.